ఈ రోజుకి మీరు రిలాక్స్ అవ్వాలి అంటే పాత సినిమాల్లో ఏ సినిమా పెట్టుకుని చూస్తారు?
మీ అందరూ చూసేయే మాయాబజార్లు అన్ని ఇట్లాంటి సినిమాలే.
<laughs>
ఏది ఏమైనా నాకు పెద్ద ఆయన దగ్గర నుంచి మాట్లాడుకుంటూ వస్తున్నాం మనం.
సార్.
నాకు పెద్దవాళ్ళ దగ్గర నేను నేర్చుకుంది కానీ, నాకు జీవితం నేర్పింది కానీ, మన కళ్ళ ముందు ఎంతోమందిని చూసాం.
అవును.
అందులో సినిమా ఇండస్ట్రీలో మరీ ఎక్కువ. ఎందుకనంటే బయట వాళ్ళు లేరని కాదండి, కాకపోతే ఏంటంటే మాదేమో పబ్లిసిటీ తెలిసిపోతూ ఉంటుంది, మీ సంగతి తెలియదు. అది ఏమనుకోకండి, అలాగే చెప్తున్నా. మా విషయాలేమో గబగబా మేము ఏదైనా చేసామంటే గబుక్కు తెలిసిపోద్ది.
అవును.
ఇప్పుడు నేను నా మీదే 34 మంది హీరోయిన్ ఇంట్రడ్యూస్ చేశాను అమ్మాయి.
<laughs> ఫెమిలియారిటీ.
నేను నాకు కావాలంటే ఎన్ని కథలు రాయకూడదు, ఎన్ని కథలు వస్తాయి మనం అంటే మరి నేర్చుకున్నది మనం డిసిప్లిన్ చేసింది అది.
అవును సార్. అవును. నిజం.
మరి ఎక్కడ పెడితే అక్కడ ఇష్టం వచ్చినట్టు నా మీద కథలు లేకపోవడానికి కారణం ఏంటి? మనం జాగ్రత్తగా ఉన్నామనే ఉద్దేశం.
డిసిప్లిన్.
ఇది ఇలాగే ఇంకా నా ఒంట్లో ఊపిరి ఉన్నంత వరకు మీ అందరి ముందు ఇంకా నా అదృష్టం ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడు వస్తున్న రచయితలు, దర్శకులు ఎక్కువ మంది రైటర్ డైరెక్టర్స్ అవుతున్నారు. డైరెక్టర్లు అవుతున్న వాళ్ళే రైటర్స్ అవుతున్నారు.
అవును.
వాళ్ళు నా కోసం క్యారెక్టర్స్ రాసి అద్భుతంగా ఇప్పుడు సినిమాలు చేయటం, నాకు ఇంత మంచి క్యారెక్టర్స్ ఇచ్చి మీలో మీ ఇంట్లో ఉన్న మనిషిగా నన్ను ఇంకా కొంతకాలం పాటు మీతో ఉండనివ్వడం నా అదృష్టంగా భావిస్తూ thanks అమ్మాయి. ఒక గొప్ప అదృష్టం ఈ ఇంటర్వ్యూలో మీ అందరినీ చూసినందుకు నేను చాలా గొప్పగా. మళ్ళీ కలుద్దాం, మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మళ్ళీ కలుద్దాం.
నేనన్నాను సార్.
మీ Rajendra Prasad.
కానీ ఎప్పుడు మీరు ఇలాగే నవ్వుతూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Thank you very much అమ్మా.
Thank you so much sir.
Thank you అమ్మా.
Thank you.
God bless you.